మీ అందరికీ తెలిసినట్టుగానే యుద్ధం నా బర్త్డే రోజునే స్టార్ట్ చేసాం. కరెక్ట్గా ఈరోజు లాస్ట్ డే ఆఫ్ షూటింగ్, మళ్ళీ అది బర్త్డే రోజునే ఎండ్ అవుతుంది. నేను సినిమాలు చేశాను కానీ ఎప్పుడు ఇలా అవ్వలేదు. It's first time experience. But నిజంగా నట్ కుమార్ గారికి చాలా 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 thanks. ఎందుకంటే బర్త్డే రోజున మీ అందరికీ తెలుసు ఓపెనింగ్ కూడా ఎలా చేశారో, it was wonderful. మళ్ళీ ఏ ఊపుతో అయితే మొదలుపెట్టామో అదే ఊపుతో మళ్ళీ బర్త్డే రోజున ఫినిష్ చేస్తున్నాం. Very happy about it. And ఈరోజే లాస్ట్ డే ఆఫ్ షూటింగ్ అండి. ఇంట్రడక్షన్ సాంగ్ చేస్తున్నాం. అండ్ మొన్నే just day before yesterday re recording అయింది, విన్నాను, వండర్ఫుల్గా వచ్చింది. Thanks to Chakri Bhai. And ఇందులో five songs and all the songs have come out really well, very happy. And అలాగే భారతీ గణేష్ గారి గురించి చెప్పాలంటే ఆయన తీసిన పేస్ షూటింగ్లో చాలా ఫాస్ట్గా తీసాడు ఆయన. But when I saw the movie, తీయడమే కాదు సినిమా కూడా అంత అదే పేస్లో ఉంది. అండ్ డెఫినెట్లీ మంచి మాస్ డైరెక్టర్ అయినా ఈ సినిమాతో తెలుగు ఇండస్ట్రీలో definitely he'll prove himself big. And నాకు కూడా ఈ రిలీజ్ తోటి, యుద్ధం రిలీజ్ తోటి మంచి సక్సెస్ రావాలని కోరుకుంటున్నాను.
యుద్ధం సినిమాకి Tarun భాయ్ పర్సనల్గా చాలా ఇంట్రెస్ట్ తీసుకొని నాతో పాటు మ్యూజిక్ సిట్టింగ్స్లో కూర్చొని చాలా టైం స్పెండ్ చేసి చాలా ఫ్రెండ్లీగా నాతో ఆయనకు కావాల్సింది ఒక డైరెక్టరు వాళ్ళిద్దరు మాట్లాడుకొని మిగతా బాధ్యత అంతా ఆయన మీదేసుకొని నాతో పాటు కూర్చోవడం జరిగింది. స్టైలిష్గా వచ్చాయి సాంగ్స్ అన్నీ కూడా.
నాకు తెలిసి Tarun బాయ్కి ఇంత టేస్ట్ ఉందని నేను ఊహించలేదు ఇంతకుముందు. ఇంకో విషయం కూడా చెప్పాలి, Tarun ని మనం మిగతా జనరల్గా చూస్తే లవర్ బాయ్, ఓకే, అవన్నీ పేర్లు ఉన్నాయి, కానీ మనతో అంత తొందరగా కలిసిపోవడేమో అనిపిస్తుంటుంది. కానీ ఒక్కసారి కలిసిపోతే ఎంత మంచివాడో అసలు మనం వర్ణించలేము. అంత చాలా నైస్ బిహే బిహేవియర్. నాకు బాగా దగ్గరైన, బాగా నచ్చిన హీరో అయ్యాడు ఈ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలుగా.